Hi friends, welcome to Shiva tutorial. Friends, ఎప్పటి నుంచో చాలామంది నన్ను అడిగేది ఏంటంటే పీడిఎఫ్ ఎప్పుడు పీడిఎఫ్ ఎప్పుడు అనేది. చాలామంది ఈ మార్నింగ్ చేసిన కామ్ చూసిన కామెంట్స్లో కూడా ఎక్కువ వినపడ్డ పదం అదే, బ్రదర్ పీడిఎఫ్ ఎప్పుడు పెడుతున్నారు, పీడిఎఫ్ ఎప్పుడు పెడుతున్నారు అని. మనం ఈ పీడిఎఫ్ అయితే రెడీ అయిపోయింది. రేపు ట్వెల్వ్ కల్లా అందరికీ పంపించేస్తాను ఈ పీడిఎఫ్ అనేది. అయితే ఈ పీడిఎఫ్ని నేను చాలా అంటే చాలా కష్టపడి రాశాను. ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర ఈ బుక్ ఉంది, మామూలుగా ఈ బుక్ ఉంది. ఇదేంటిది, నేను చదవడానికని ప్రిపేర్ చేసుకున్నది. ఈ బుక్కి మీకు అందిస్తే ఈ బుక్ని పీడిఎఫ్ రూపంలో మీకు అర్థమయ్యేది కాదు. అంటే కొంచెం చిన్న చిన్నగా అలా రాయటం వలన ఏమవుతుందనంటే కొంచెం మీకు ఇబ్బందికరంగా అయిపోయింది ఇది దీన్ని చదివేటప్పుడు. కాబట్టి ఈ పీడిఎఫ్ని మళ్ళా ఆ బుక్లో నుంచి మళ్ళీ ఈ బుక్లోకి కన్వర్ట్ చేసి రాసి, అంటే దాంట్లో చూసి మళ్ళీ దీంట్లో రాసి ప్రతిదీ ఇలా నీట్గా ఇచ్చాను. అయితే ఇక్కడ మీకు ఒక ఒకటి గుర్తుందా, ఏంటిది? రైజోబియం అనే ఒక బ్యాక్టీరియా మొక్కలు తీసుకోలేని నత్రజనిని నైట్రేట్ల రూపంలో మార్చి మొక్కలకు అందిస్తుంది. అంటే ఈ కంటెంట్ అనేది ఓన్లీ ఎన్సీఆర్టీదే, ఇదే ఓన్లీ ఎన్సీఆర్టీదే. ఇదిగో చూడండి, ఇప్పుడు కూడా నేను ప్రతిదీ కూడా ఇక్కడ ఇది ఇక్కడ వరకు అంటే ప్రతిదీ ఇది మొత్తం ఎన్సీఈఆర్టీ కాన్సెప్టే, ఇది మొత్తం ఎన్సీఆర్టీదే. నేను ఎక్కడ కూడా దీన్ని నా ఓన్గా నేను ఏది కూడా ఇంక్లూడ్ చేయలేదు. ఎందుకనంటే ఈ ఎన్సీఈఆర్టీ సిలబస్ అనేది ఒక ఆస్పిరెంట్కి, గవర్నమెంట్ ఆస్పిరెంట్కి చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. ఇది చాలామంది మార్కెట్లో చాలా ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయి, కానీ ఈ విధంగా ఎక్కడ లేవు. అంటే పై మామూలుగా హెడ్డింగు పైన హెడ్లైన్ ఇస్తాం కదా, ఎలా ఎన్సీఈఆర్టీ అని చెప్పేసి ఇలా ఇస్తాం. కానీ ఆ దాంట్లో ఇలా ఉండదు, పూర్తిగా డీటెయిల్గా ఉండదు. ఏమని ఉంటుంది, ఒక క్వశ్చన్ అనేది ఉంటుంది. ఎలా నార్మల్గా అయితే వానపాము ఏ విధంగా చలిస్తుంది అనేది. కానీ ఇంత పెద్ద కంటెంట్ అనేది ఎవరు రాయరు. ఎందుకనంటే ఈ విధంగా చదివితే మనకి గుర్తుంటుంది. సపోజ్ ఇక్కడ రైజోబియం రైజోబియం దగ్గర కూడా మనం మొక్కలు నైట్ నత్రజనిని రైజోబియం రూపంలో తీసుకుంటుంది అనేది సింపుల్గా రాసేయచ్చు, నేను సింపుల్గా రాసేయచ్చు. కానీ ఏమవుతుందనంటే అలా నేను రాయలేదు. ఎందుకనంటే ఆ విధంగా చదివితే మీకు అర్థం కాదు. అందుకనే ఏం చేశానంటే ఇక్కడ ఇక్కడ చూడండి, రైజోబియం అనేది మొక్కలు మొక్కలు తీసుకుంటుంది కదా పూతికాహారాలు. ఇక్కడ చూడండి, ఈ రైజోబియం బ్యాక్టీరియా ఏం చేస్తుంది, నత్రజనిని నైట్రేట్స్ రూపంలోకి మార్చేస్తుంది. అది సింపుల్ బిట్టే, ఒక లైన్ బిట్టు. కానీ నేను దాన్ని ఇంత ఇదిగా రాయడానికి కారణం ఏంటంటే ఈ విధంగా మీరు చదివినప్పుడు ఖచ్చితంగా అది మీకు అర్థమవుతుంది. ఇంత కష్టం పడ్డది కేవలం మీకోసము. ఎందుకనంటే సైన్స్లో ఎక్కువ మార్కులు రావాలి. చాలామంది అనేకమైన బుక్స్ చదువుతూ ఉంటారు, కానీ ఎన్సీఈఆర్టీ బుక్ అనేది తెలుగులో చా దొరకడం చాలా అంటే చాలా కష్టం. అలాంటిది నేను ఈ విధంగా మీకు ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ బుక్ అనేది ఈ పీడిఎఫ్ అనేది రేపు ఆఫ్టర్నూన్ నుంచి మీ అందరికీ అందజేస్తాను. కేవలం డెబ్బై తొమ్మిది రూపాయలకి ఇద్దామని నేను అనుకున్నాను. బయట వాళ్ళు అయితే నాకు తెలిసిన చాలామంది కూడా ఈ బుక్ని కొంతమంది తీసుకున్నారు, కొంతమంది ఈ పీడిఎఫ్లో ఆల్రెడీ పంపించాను. వాళ్ళకైతే వంద రూపాయలు ఇస్తున్నాను. కానీ కేవలం ఎందుకనంటే చాలామంది కొంతమంది డబ్బులు ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది లేని వాళ్ళు ఉంటారు. ఇంకా మన సబ్స్క్రైబర్లకి ఏంటంటే డెబ్బై తొమ్మిది రూపాయలకే ఇది అందిద్దాము. ఎందుకనంటే ఇది మీరిచ్చే ప్రతి రూపాయి కూడా నా ఈ ఛానల్ గ్రోత్ కొరకు, కంటెంట్ అనేది క్లారిటీగా ఇవ్వడం కోసం. ఇది నా ఫోను, ఇదిగో ఈ ఫోన్లో క్లారిటీ అనేది మంచిగా ఉండదు. మొత్తం ఏమవుతుందంటే ఒక ఇరవై నిమిషాలు వీడియో చేస్తే దానంతట అదే ఆగిపోతుంది, స్టోరేజ్ లేదు. ఇక్కడ సిక్స్టీన్ జీబీ ఉంది దీంట్లో. ఇంకా ఫ్రెండ్ దాంట్లో ఫ్రెండ్ మొబైల్లో క్రియే ఆ వీడియో చేసి దాన్ని మళ్ళీ నా ఫోన్లోకి తీసుకొని మళ్ళీ దాన్ని ఆ విధంగా. అందుకని ఇరవై నిమిషాలకు మీరు చూడండి, ఏ వీడియోలో అయినా సరే ఇరవై నిమిషాల కన్నా ఎక్కువ రావట్లేదు, ఇరవై ఇరవై రెండు ఇంకా అంతకన్నా అయిపోతుంది. మీరు ఇచ్చే ప్రతి రూపాయి కూడా మన ఛానల్కి గ్రోత్ కొరకే, అంతకు మించి వేరేది ఏం లేదు. ఈ బుక్ని నా ఫ్రెండు ఆ జిరాక్స్ అడిగినప్పుడు నేను జిరాక్స్ సెంటర్కి పోతే, ఒక నా దగ్గరలో ఉన్న జిరాక్స్ సెంటర్కి పోతే వాళ్ళు ఏమన్నారంటే, ఈ బుక్ని మాకు ఇస్తారా, నేను వేరే పబ్లిషర్స్కి ఇస్తాను, మీకు ఎంతో కొంత వస్తుంది తమ్ముడు, ఇస్తారా అని చెప్పేసి అన్నారు. ఎందుకనంటే ఈ బుక్ దొరకడం కష్టమవుతుంది. కానీ నేనేం చెప్పానంటే వద్దు, అలా నేను ఇవ్వను అని చెప్పాను. ఎందుకనంటే ఈ బుక్ని చదువుని అమ్ముకోవాలనే ఉద్దేశం నాకు లేదు. కాకపోతే ఏంటంటే ఈజీగా వచ్చిన దాన్ని కూడా చాలామంది ఏం చేసుకుంటారంటే నెగ్లెక్ట్ చేస్తారు. డెబ్బై తొమ్మిది రూపాయలైనా అమౌంటే కాబట్టి మీరు తీసుకున్న దానికి ఖచ్చితంగా ఈ బుక్ అనేది న్యాయం జరుగుతుంది. కాబట్టి రేపు మధ్యాహ్నం లోపు ఎవరైనా నాకు అమౌంట్ మీకు ఏ నెంబర్కి పంపించాలి, ఫోన్పే గూగుల్ పే నెంబర్ ఇస్తాను, వాటికి మీరు పంపించిన తర్వాత నేను ఆ స్క్రీన్ షాట్ నాకు పంపిస్తే నేను మీకు ఖచ్చితంగా అందజేస్తాను. ఇది సిక్స్త్ సెవెంత్కి సంబంధించిన ప్రతిదీ కూడా ఇక్కడ దీంట్లో నీట్గా రాశాను. ఎందుకనంటే పీడిఎఫ్ అనేది చిన్న అక్షరాలు అనుకోండి, మీరే ఇబ్బంది పడతారు, ఎందుకంటే చదవలేరు. కాబట్టి ప్రతిదీ కూడా ఇదిగో విత్ డయాగ్రామ్స్తో సహా వేసాను నేను, ప్రతిదీ విత్ డయాగ్రామ్స్తో సహా. ఎందుకనంటే అలా రాయకపోతే మీకు అర్థం అవ్వ అర్థం అవ్వదు అని చెప్పేసి ప్రతిదీ కూడా విత్ డయాగ్రామ్స్తో సహా రాశాను. అందుకనే ఇది కేవలం నా ఇంక్లూడింగ్ ఏం లేదు, ఓన్లీ ఎన్సీఈఆర్టీఏ. కావాలంటే మీరు చెక్ చేసుకోండి. ఒక డైరెక్ట్ బిట్ బిట్ వైజ్ నేను రాయలేదు ఫ్రెండ్స్, ఓకేనా. ఇంత ఇది దాదాపు నాలుగు రోజులు చాలామంది నన్ను అడుగుతున్నారు, బ్రదర్ ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని. ప్రతిదీ నేను పెన్ను పెట్టి రాస్తేనే ఇక్కడ జరుగుతుంది. నేను మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా నేను ఒక మంచి ఫోన్ తీసుకోవాలి, ఛానల్ గ్రోత్ కొరకే మీకు మంచి కంటెంట్ ఇవ్వాలి. ఇది సెవెంత్ వరకే, ఎయిత్లో కంటెంట్ ఇంకా ఎక్కువ ఉంటుంది. దాన్ని మీకు అర్థమయ్యే రీతిలో ఎక్స్ప్లెయిన్ చేయాలన్న నాకు సరైన మైక్ గారు లేకుండా అయిపోయింది. కాబట్టే ఇది మిమ్మల్ని అడగాల వద్దని నేను చాలా రెండు రోజుల నుంచి సతమతం అవుతున్నాను. కాకపోతే ఏంటంటే సిచ్యువేషన్ నాది బాగాలేదు కాబట్టే మిమ్మల్ని అడగాల్సి వస్తుంది. దీని తర్వాత ఎయిత్ నైన్త్ ప్రతిదీ కూడా మీకు క్లియర్ అండ్ క్లారిటీగా చేయడానికే మీరు పెట్టే ప్రతి రూపాయి కూడా దానికోసమే యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీ అభిప్రాయాన్ని కింద నాకు తెలపండి, ఏమంటారు అనేది మీ అభిప్రాయం కూడా నాకు తెలపండి. ఓకేనా, రేపు మధ్యాహ్నం నుంచి ఈ పీడిఎఫ్ అనేది మీకు ఖచ్చితంగా వాట్సాప్ ద్వారా అందజేస్తాను. ఓకేనా, thank you.